అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సాధారణంగా ఎవరైనా వెండి, బంగారు, వజ్రాలతో తయారు చేసిన ఆభరణాలను ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. అయితే చాలా తక్కువ మంది మాత్రమే రాగితో తయారు చేసిన వస్తువులను వాడుతూ ఉంటారు. రాగి ఉంగరాన్ని ధరించే సాంప్రదాయం పురాతన కాలం నుంచి కొనసాగుతోంది. జ్యోతిష్య శాస్త్రంలో రాగి ఉంగరాన్ని ధరించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. రాగి ఉంగరాన్ని ధరించడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. రాగిని సూర్యుడు, అంగారకుడి లోహంగా పరిగణిస్తారు. రాగి ఉంగరం ధరించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాగి ఉంగరాలు, బ్రేస్లెట్లు వంటివి ధరించే వారిలో ముఖ్యంగా సూర్యకిరణాల కారణంగా ఏర్పడే జబ్బులను రాగి అడ్డుకుంటుంది. రాగి కడియాలు లేదా ఉంగరాలు ధరించడం వల్ల కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గుతాయి. అంతేకాదు పొట్ట సమస్యలు కూడా దూరమవుతాయి. ఆర్థరైటిస్ రోగులు తప్పనిసరిగా రాగి కంకణం ధరిస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే రాగి ఆభరణాలు ధరించడం వల్ల సూర్య అంగారక దోషాలు తొలగిపోతాయి. ఉంగరపు వేలిలో రాగి ఉంగరాన్ని ధరించడం ద్వారా సూర్యదోషం తొలగిపోతుంది. సూర్యునితో పాటు అంగారక గ్రహం దుష్ప్రభావాల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. రాగి ఉంగరం లేదా బ్రేస్లెట్ ధరించడం వల్ల రక్తాన్ని శుభ్రపరుస్తుంది. రక్త ప్రసరణ సాఫీగా జరిగేలా చూస్తుంది. దీన్ని ధరించడం వల్ల మానసిక, శారీరక ఒత్తిడి కూడా తగ్గుతుంది. రాగి పాత్రలో ఉంచిన నీటిని కూడా తాగవచ్చు. వాస్తు దోషాలు తొలగిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉంచిన రాగి పాత్రలు ఆనందం, శాంతిని కాపాడుతాయి. దాని స్వచ్ఛత సానుకూల శక్తి ప్రవాహాన్ని నిర్వహిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం వ్యతిరేక దిశలో ఉంటే రాగి నాణాన్ని వేలాడదీయడం వల్ల వాస్తు దోషం తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.